అది కరెక్ట్ కాదు కదా లేడీస్ మీదకి వెళ్ళడం ఆయన వచ్చే మీద పడిపోతున్నారండి అదే అదే అంటంది మీరే మీద పడడం తప్ప కదను మన్నగారు అదే అదే చెప్తున్నారు కదా లేడీస్ ఏమైనా ఆపదని చెప్తారేటండి అలాగా ఆ అమ్మ అవరం వచ్చేసేయగా పరుపురంమాలగా అమ్మ మీదకి వచ్చేస్తా అంటే తన అర్థమే అంటే పక్కకి వెళ్లి పోలా కాదు మీదకి వచ్చేసి పక్కకి వెళ్లి మీదకి వచ్చేసి మరి ఏంటి నిలబడతది ఒగుల్తది నీకు అర్థం అవట్లేదు సైలెంట్ గానే ఉండే తప్పు కదా కాదు అందరూ అన్నారు కదా మీరు ఒకరు అయిపోతే ఎడ్యుకేటెడ్ కోసం మాట్లాడకండి కదా ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ నేను లేదు మీరు ఎవడానికి సైలెంట్ గా కూరుకున్నాం మేము కాబట్టి అతన్ని కూడా చాలా మేము ఇక్కడ ఉంది ఇంకో పెన్షన్ మేము వెళ్ళాము ఫస్ట్ వాళ్ళకి చేస్తున్నారు మేము ఒక చేస్తున్నాం అయితే మేము వచ్చి ఇక్కడ నిల్చుంటే లేదు అతని కూడా అన్నారు పెన్షన్ కాదు ఆ పెన్షన్కి రావాలి వస్తావాదా నేను ఏం చెప్పిన ఏం చెప్పినట్టు మీరు వినాలంటే అని అతన్ని కూడా అన్నారు అతను ఇంకా కాంప్రమైజ్ అయ్యే ఉండాలి తెలుసు కాబట్టి మేమే కాంప్రమైజ్ అయ్యాం ఎవరు చేస్తాడు వర్క్ చేస్తారండి బాగా చేస్తే కన్ఫర్మ్ నీకేస్తారు చాలా ఉన్నాయి గొడవలు చూపిస్తాను నేను కూడా నేనే చేశాను చేస్తాడు అంటే ఫ్రాడ్ పెన్షన్ చేశావు నువ్వు పెన్షన్ ఉన్న వాళ్ళకే చూస్తారు George perdón, ¿qué vas a video,